Please subscribe for more updates. Bell button pi click చేయండి.
అంటే ఇప్పుడు BJP గెలిస్తేనే రేపొద్దున MIM ఎక్స్పాన్షన్ ఉంటుందన్న కోరిక కొద్దీ ఎంఐఎం చేస్తున్నట్లుగా
అంటే ఎంఐఎం BJP దోమో అంటే కేసీఆర్ చంద్రబాబు నాయుడు కలిసే ఈ పని చేస్తున్నారని కంక్లూజన్ మనం ఇప్పటికిప్పుడు రాలేము.
బయట జనం ఎవరో అనుకోనే అవకాశం ఉంది.
అది ఎవరన్నా ఏదన్నా పొలిటికల్ టాక్ చేయొచ్చు, కానీ మన నాలాంటి వాళ్ళ విశ్లేషణలో ఏ సబ్స్టాన్షియేషన్ లేకుండా చేయలేము.
Yeah ట్రూ.
కానీ BJP and MIM are two sides of the same coin. అంటే BJP రాజకీయాలు హిందూ మత రాజకీయ సమీకరణ, ఎంఐఎం ముస్లిం మత రాజకీయ సమీకరణ. అందువల్ల సహజంగానే ఎంఐఎం కోరుకునేది ఏంటంటే హిందువులు రిలీజియన్ పరంగా కన్సాలిడేట్ అవుతే ముస్లింలను రిలీజియన్ పరంగా కన్సాలిడేట్ చేయడం మరీ సులభం అవుతుంది. చూడండి, అగో హిందూ మతం నుంచి మనకు ప్రమాదం ఉంది అని. అలాగే ముస్లింలు కన్సాలిడేట్ అవుతున్న కొద్దీ రిలీజియస్ పరంగా చూడు మైనారిటీ ఆధిపత్యం పెరుగుతుంది, అసలు మన మతానికే ప్రమాదం వచ్చింది అని BJP తన పాలిటిక్స్ నడపడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇలా బెంగాల్లో BJP ఎలా పెరిగింది? 25% మంది ముస్లిం జనం, 25 to 30%. అందులో దేశ విభజన చూసినటువంటి ప్రాంతం అది, హిందూ ముస్లిం తగాదాలు చూసినటువంటి ప్రాంతం. అక్కడ ఎప్పుడైతే మమతా బెనర్జీ కమ్యూనిస్టులను దెబ్బతీయటానికి ముస్లిం మత శక్తుల్ని కూడా ఉపయోగించుకొని ముస్లిం మత సంతుష్టీకరణ రాజకీయాలు అంటే ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ ఎప్పుడైతే మమతా బెనర్జీ చేసి విజయం సాధించిందో ఏం జరిగింది? మమతా బెనర్జీ ఆ కంటిన్యూ చేస్తూ వచ్చింది. అది BJP కి అవకాశాలు ఇచ్చింది.
Yeah
ఇలా BJP కి ఎవరు అవకాశం ఇచ్చారు? మమతా బెనర్జీ అవకాశం ఇచ్చింది. ఎందుకు అవకాశం ఇచ్చింది? ఆమె ఎప్పుడైతే ముస్లిం పాలిటిక్స్ నడిపిందో సహజంగా దాని బ్యాక్లాష్ అనేది మెజారిటీ రిలీజియన్లో వచ్చింది. అందువల్ల BJP పెరుగుదలకు ఎంఐఎం ఎక్స్పాన్షన్ ఉపయోగపడుతుంది, ఎంఐఎం ఎక్స్పాన్షన్ BJP పెరుగుదలకు ఉపయోగపడుతుంది. లష్కర్ ఈ తోయిబా నాయకుడిని 2004లో అడుగుతారు, మీరు దేశంలో భారతదేశంలో ఎవరు ప్రధాని కావాలని కోరుకుంటున్నారు అని అడిగితే మేము BJP గెలవాలని కోరుకుంటున్నాం, వాజ్పేయి ప్రధాని కావాలని కోరుకుంటున్నాం అన్నాడు. అదేంటి మీరు BJP పెరగాలని ఎలా కోరుకుంటారు అంటే భారతదేశంలో BJP పెరిగితేనే కదా మేము మా మతస్థులను రెచ్చగొట్టి మేము మా మత ఛాందసవాదాన్ని పెంచుకోగటానికి అవకాశం వస్తుంది అని చెప్పాడు ఓపెన్గా. ఇది on record, the spokesperson of the Lashkar e Taiba.
yeah open statement. అవును అవును.
అందువల్ల డెఫినెట్గా ఎంఐఎం రోల్ ఆ రకంగా ఉపయోగపడుతుంది. అందువల్ల కేసీఆర్ చంద్రబాబు నాయుడు అయినా మనం చెప్పలేం, కానీ ఎంఐఎం డెఫినెట్గా, అందుకే మీరు గమనించండి, ఎంఐఎం రోల్ అల్లా ముస్లిం ఓటు సెక్యులర్ పార్టీస్కి వెళ్లకుండా జాగ్రత్త పడడమే ఎంఐఎం నిర్వహించేటువంటి పాత్ర. మీరు అది అక్రాస్ the country చూడండి, ఎక్కడైనా చూడండి, మీరు పైకి BJP ని ఓడించని పిలిపిస్తాడు, BJP ని ఓడించడానికి అవకాశం ఉన్న కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే పని చేస్తుంటాడు. అందుకే మీకు ఓవైసీ రోజు పొద్దున్నైతే కాంగ్రెస్ పార్టీని తిడతాడు. మళ్ళీ నిజంగా ఈయన కాంగ్రెస్ పార్టీ రాజకీయాల మీద కోపం ఉందంటే 10 ఏళ్ల పాటు ఆ పార్టీతో కాపురం చేశాడు కదా, అది పై నిజంగా కోపం ఉంటే ఆ పని చేస్తాడు. అందువల్ల ఇది ఒక బయటికి మనకు కనబడుతున్న పాలిటిక్స్కు లోపలుండే పాలిటిక్స్కు చాలా తేడా ఉంది.